హాయ్ అండి, నేను మీ Chandu. Welcome to my channel Reddy Roosters. ఈ వారం విజయవాడ నాటుకోళ్ళ మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర చేపల మార్కెట్ ఉంటుందండి. అక్కడే ఈ మార్కెట్ అనేది జరిగిద్ది. మార్కెట్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 5:30 నుంచి స్టార్ట్ అయ్యి 11, 11:30 వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరిగిద్దండి. ఇది వచ్చేసి కాకి పెట్టమారండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోలు పైన ఉండొచ్చు. 5,000 అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి డ్యాగ్ అండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోలు దగ్గరలో ఉంటుంది. దీని రేటు కూడా 5,000 చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడిమైల అండి, నెమిలి మైల. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 4 కిలోల పైన ఉండొచ్చు. 6,500 అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 5,000 అయితే చెప్తున్నారండి. కిలోల దగ్గరలో ఉంటుంది. ఎంత తమ్ముడు? 3,500. 3,500 అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి పర్లా అండి, తెల్లనెమిలి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైన ఉండొచ్చు. అని చెప్తున్నారండి? 3,000. 3,000 అయితే దీని రేటు చెప్తున్నారండి. పటాపిల్లది. ఇది వచ్చేసి పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోల దగ్గరలో ఉండొచ్చు. ఇదేం చెప్తున్నారండి? 3,000. ఇది కూడా 3,000 చెప్తున్నారు. ఇది వచ్చేసి సీటు అండి. దీని హైట్ వచ్చేసి 22, 22.5 ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోలు పైన ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? 7,000 అయితే దీని రేట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడి పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోల దగ్గరలో ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? 4 5, 4,500 అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైన ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? 5,000. 5,000 అయితే దీని రేటు చెప్తున్నారండి.
ఇది వచ్చేసి కాకిడేగండి కోడి చూపు. దీని హైట్ వచ్చేసి 22.5 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైన ఉంటుంది. ఎవరిది? ఎంతండి అని చెప్తున్నారు?
5,000 అండి.
5,000. 5,000 అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి డేగ పెట్టమారండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైన ఉండొచ్చు. బాబా ఏం చెప్తున్నారు? ఇది పెట్టమారా? 8,000 అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకి పెట్టమారండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోలు దగ్గరలో ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? ఇది ఏం చెప్తున్నారు? ఇది 8,000. ఇది కూడా 8,000 చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకినాడలండి. దీని హైట్ వచ్చేసి 23.5 24 దగ్గరలో ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోలన్నర అలా ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? 10,000 అయితే దీని రేటు చెప్తున్నారండి. ఫోన్ నెంబర్ ఏం చెప్తారా? 77989008074. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇది వచ్చేసి ఎర్ర బ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల దగ్గరలో ఉండొచ్చు. ఏం చెప్తున్నా బాబాయ్? 3,000 అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి పచ్చగా పెట్టమారండి. దీని హైట్ వచ్చేసి 22.5 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల దగ్గరలో ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? 8,000. 8,000 అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి ఎర్రనెమలండి. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 4 కిలోలు పైన ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? 6,000 అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైన ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? 5,000. 5,000 అయితే దీని రేటు చెప్తున్నారండి.
అంటున్నారు ఎగరగొట్టి ఎగరగొట్టి.
ఇది వచ్చేసి కాకిడే అండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోలు 3.5 దగ్గరలో ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? 5,000. 5,000 అయితే దీని రేటు చెప్తున్నారండి.
ఏ ఇటు తిరగరా. అయ్యే కూడా పట్టుకున్నాడు మావాడు. ఆ ఏ ట్యాంక్ అడిగన్నా.
అరే ఏం చెప్తున్నారు తమ్ముడు?
ఏ నవ్వాకు చెప్పరా, 10,000 చెబుతున్నావు.
ఇది ఏం చెప్తున్నావు? 10,000. దాని రంగు ఏంట్రా?
కాకి నువ్వు
ఈ కాకినేమలు ఏంట్రా? ఎక్కువ కాకపోతే సైజులు ఉండే కురసలు ఉంటాయి, గట్టిదండి.
కొడతలే మనకి లైక్.